Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు డబ్బు రాబడి కోసం, ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం ఒక మంచి గురి అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మెథడ్ మీరు ఉపయోగించినప్పుడు తప్పకుండా మీరు కోరుకున్న డబ్బు 24 గంటల్లో మిమ్మల్ని చేరుతుందండి. ఏదైనా నమ్మకంతో చేయండి, తప్పకుండా అది ఖచ్చితంగా వచ్చి మనకు దక్కుతుందన్నమాట. ఇక ఏంటి, ఏం చేయాలి, ధన రాబడి కోసం మనం చేయవలసిన పని ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం ఇన్స్టెంట్గా మనకు రావాల్సిన డబ్బుల కోసమైనా, మనకు కావాల్సిన డబ్బుల కోసమైనా సరే ప్రయత్నించేటప్పుడు మనం చేసే ప్రయత్నాలతో పాటు ఇట్లాంటి లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ కానివ్వండి, ఇట్లాంటి మనం చేసే కొన్ని కొన్ని పరిహారాలు కానివ్వండి, మనకి లాభాన్ని చేకూర్చేదానికి ఎంతగానో ఉపయోగపడతాయి. వాటిలో భాగంగా ఈరోజు అతి శక్తివంతమైన ఒక మంచి మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మెథడ్ ద్వారా తప్పకుండా మనకు కావాల్సిన డబ్బు ఇన్స్టెంట్ రిజల్ట్ అనమాట. అంటే తప్పకుండా వెంటనే రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక 24 గంటల్లోనే మీకు కావాల్సిన డబ్బు అనేది మీ చేతికి అనేది వస్తుందన్నమాట. ఇక ఈ మెథడ్ యూజ్ చేసేటప్పుడు ఎలాంటి కట్టుబాట్లు అనేవి లేదండి. ఎప్పుడైనా సరే మనకు డబ్బులు అనేది అనుకోకుండానే అవసరం పడుతూ ఉంటాం కాబట్టి ఎప్పుడు కూడా మనం ఈ యొక్క మెథడ్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అనేవి లేకుండా మన ఇష్టం వచ్చినప్పుడు అనేది ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. మనం ఎన్నో పరిహారాలు, poojalu, మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ అని, మన ఏంజిల్ నెంబర్స్ కానివ్వండి, అలాగే స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, చాలా వరకు చెప్పుకొని ఉన్నాము. అందులో భాగంగానే ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ కూడా మనకు ఎంతో బాగా పనిచేస్తుంది. మనకు కావలసిన డబ్బును మనకు చేకూర్చి మన అవసరాలన్నీ పూర్తి చేస్తుందని ఒక నమ్మకంతో ఈ యొక్క పని చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ముఖ్యంగా డబ్బులకు పడే ఇబ్బంది అనేది తగ్గుతుందన్నమాట. తప్పకుండా మీకు కావలసిన డబ్బు మీ చేతికి అందుతుంది. ఇక ఏం చేయాలంటే, ఈ మెథడ్ని చేసేటప్పుడు వచ్చి మనకు ఒక రెడ్ కలర్ పెన్ అనేది కావాలండి. ఒక రెడ్ కలర్ పెన్ కానీ, మార్కర్ కానీ, స్కెచ్ కానీ ఏదైనా సరే రెడ్ కలర్ తీసుకోండి. మన ఎడమ చేతిలో బ్రొటన వేలు కింద ఉండే భాగాన్ని మనం శుక్రస్థానం అని చెప్పి చెప్పుకుంటాం. ఎడమ చేతి బ్రొటన వేలు కింద భాగాన్ని మనం శుక్రస్థానం అంటాం కదా. ఈ శుక్రస్థానంలో మనం ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వాలన్నమాట. ఏంటి అంటే, ఆ పెన్ను తీసుకొని మనం ఒక ట్రయాంగిల్ షేప్లో గీసుకోవాలి. త్రికోణం అంటారు కదా, ఆ త్రిభుజాకారంలో వేసుకొని దాంట్లో 6 అనేది మనకు శుక్రస్థానాన్ని చూపిస్తుంది. శుక్రుడు అంటే మనకు లాభాన్ని లేకపోతే మంచిని సక్సెస్ అనేది అందించేవారు అన్నమాట. ఆ త్రిభుజాకారంలో త్రికోణంగా గీసుకొని అందులో 6 అనేది వేసుకోండి. మనకు 6 అనేది శుక్రస్థానం కాబట్టి శుక్రుడు అనేవాడు మనకు ప్రతి ఒక్క దానికి డబ్బు కోసం అనే కాకుండా సక్సెస్, ఇంట్లో గొడవలు అలాంటివి ఏం లేకుండా సుఖశాంతులు, సంతోషం, ధన ఆదాయం, వ్యాపార లాభం, సక్సెస్ అన్నిటికీ ప్రతి ఒక్కదానికి శుక్ర భగవానుడి అనుగ్రహం ఉంటే మనకు కలుగుతుంది. దానికోసం అనేది ఈ యొక్క ట్రయాంగిల్ షేపులో మనం గీసుకొని దాంట్లో 6 అనేది వేసుకోవాలన్నమాట. మీరు డబ్బు కొరకు చేస్తున్నారనుకోండి, తప్పకుండా మాకు కావలసిన డబ్బు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఇది వేసుకోండి. ఇది వేసుకున్నప్పుడు ఏంటంటే మనం రోజులో ఏ సమయంలో అయినా సరే వేసుకోవచ్చు. ఉదయం అయినా, మధ్యాహ్నం అయినా, రాత్రి అయినా, లేక సాయంత్రం అయినా ఎప్పుడైనా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది ఆరంభించేటప్పుడు మనం శుక్రవారం రోజు ఆ శుక్రహోరా సమయంలో ప్రారంభించండి. శుక్రహోరా సమయాలు అన్నప్పుడు ఏంటంటే మనకు ఉదయం ఎర్లీ మార్నింగ్ వచ్చి శుక్రవారం రోజు 6 గంటల నుంచి 7 గంటల వరకు, 1 గంట నుంచి 2 గంటల వరకు, సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల ఉన్న సమయాన్ని మనం శుక్రహోర సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ సమయంలో మీరు ఫస్ట్ టైం ప్రయత్నించేటప్పుడు అత్యంత ఫలితం అనేది కలుగుతుంది. లేదండి మాకు ఈరోజే వీడియో చూసాం, మాకు ఈరోజు అత్యవసరంగా డబ్బులు అవసరపడుతున్నాయి, ప్రయత్నిస్తున్నాం కానీ దొరకలేదు అన్నప్పుడు తప్పకుండా ఇది అప్పుడు కూడా అయితే ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకు కావాల్సిన డబ్బులే కాదండి, మనం ఇచ్చి రాకుండా పెండింగ్ పడి అయ్యో వస్తే బాగుండని ఎదురు చూస్తున్న డబ్బుల కోసం కూడా మనం ప్రయత్నించవచ్చు, మన అప్పులు తీరేదానికి ప్రయత్నించవచ్చు. ఇంకా ఎప్పుడైనా రాసుకోవచ్చు ఈ చేతులు అన్నాను కదండి. కాది మనం రాసుకున్న ఒక అరగంట అయినా సరే మన చేతిలో ఉండేలా చూసుకోవాలి. తర్వాత మన చెమట ద్వారానో మన పనుల ద్వారానో అది చెరిగిపోయినా కూడా నో ప్రాబ్లం, భయపడిన అవసరం లేదు. ఒక రోజులో మన టోటల్ ఒక రోజులో ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మన చేతిలో ఉండేలా ఉండేటప్పుడు మనకు తప్పకుండా శుక్రయోగం అనేది కలుగుతుంది. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ధన రాబడి అనేది, మీ ఆదాయం అనేది పెరిగి మంచిగా మీకు ధనాభివృద్ధి కలుగుతుంది. ఈ మెథడ్ ఉపయోగించినప్పుడు ఏంటంటే ఇది మాత్రమే ఉపయోగిస్తే సరిపోతుందా, మేము పని చేయక్కర్లేదంటే అలా కాదండి. చేసే ప్రయత్నాలు అనేవి సక్సెస్ అవుతాయన్నమాట. మనం చేసే ప్రయత్నం అనేది మనకు బాగా కలిసి వచ్చేదానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకి ఎప్పుడు కూడా డబ్బుతో అవసరం ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కూడా మనం ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. అంతేకాకుండా ఇది కంటిన్యూగా మీరు ఒక 90 డేస్ అనేది ఫాలో అవ్వగలిగారు అంటే తప్పకుండా మీ కోరిక తీరిపోయినట్టే, మీకు రాజయోగం అనేది కలిగి ఒక అదృష్టం అనేది ఏర్పడుతుంది. కాబట్టి మ్యాక్సిమం ఒక 90 రోజుల పాటు మీరు కంటిన్యూగా చేయగలిగినారంటే మీ అంత అదృష్టవంతులు ఉండరన్నమాట.
లేదు మధ్యలో మేము మర్చిపోయామంటే కూడా నో ప్రాబ్లం అండి. గుర్తొచ్చినప్పుడు తప్పకుండా మెథడ్ అనేది ఫాలో అవ్వండి. అయ్యో ఊరికే చెప్పొద్దక్క, ఈ మెథడ్స్ అన్నీ మీరు చాలా చెప్పున్నారు అనుకోవద్దండి. ఊరికే మన ఖర్చు ఏం లేదు, జస్ట్ ఒక 1 సెకండ్ మనం ఒక 2-3 సెకండ్లు మనం వచ్చి కొంచెం ప్రయత్నిపోతాము. ఏముంది, ఊరికే ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఒక్కసారి మీరు ప్రయత్నించినప్పుడు అయ్యో వస్తుందా రాదా అని అనుమానంతో కాకుండా ఏదో చెప్పారు కదా, తెలిసింది కదా మనకు, ఈ వీడియో విన్నాము తెలిసింది, ఒక్కసారి ప్రయత్నించి చూద్దాం అనే నమ్మకంతో ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు అది సక్సెస్ అనేది జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మీ హ్యాపీనెస్ని నాతో కామెంట్లో కూడా షేర్ చేసుకోండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.